mesha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన కుజుడు దశమ స్థానంలో మకర రాశిలో ఉచ్చక్షేత్రంలో ఉన్నారు. లాభస్థానంలో రవి, శుక్రుడు, శని యొక్క సంచారం, వ్యయస్థానంలో తృతీయ షష్టమాధిపతి అయిన బుధుడు, రాహు కలయిక, ఈ మేషరాశిలో గురుగ్రహం యొక్క సంచారం, ఆరింట కేతు యొక్క సంచారం మేలు కలిగించడానికి, ఎన్నో రకాల ప్రయోజనాలు అందించడానికి అనుకూలంగా మారుతుంది. మరికొన్ని నెలల్లో ఈ గురువు వృషభంలోకి వెళ్తున్నారు కాబట్టి వెళ్లే ముందర మంచి పరిణామాలు, పరిస్థితులు ముమ్మాటికి ఏర్పడతాయి. అవి మనం ఏమాత్రం అందుకోగలుగుతాం అనేదే ప్రశ్నార్థకమైనటువంటి విషయము. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించడానికి కానీ, అనేక రకాలలో మనకు రావాల్సినటువంటి ప్రయోజనాలను అందుకోవడానికి కానీ స్వయంకృత అపరాధాలు లేకపోవడం, మన వైపు నుంచి ఏమాత్రం ప్రయత్న లోపం లేకపోవడం, రకరకాలైనటువంటి పరిస్థితుల్లో మనం వాటికి లొంగి ప్రవర్తిస్తున్నటువంటి విధి విధానాన్ని బట్టే మనకు రావాల్సినటువంటి ఆదాయాలు కానీ, ఇతరితర విషయ వ్యవహారాలు కానీ స్వయంగా డైరెక్ట్ గా ముడిపడే విధంగా ఉంటుంది. ప్రత్యేకించి అనారోగ్య సమస్యలు రావటం, మనం కార్యాలయానికి వెళ్ళలేకపోవడం, లేదా వ్యాపారాన్ని కొంతకాలంగా మూసివేసి ఉంచటం, ఈ యొక్క పరిణామాల వలన మనకి ఏవైతే ప్రయోజనాలు లభించాలో అవి మన దాకా వచ్చి చేజార్చుకున్నటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. తండ్రి తరపు బంధువులతోటి విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. అయిన వాళ్ళలో ఏర్పడుతున్నటువంటి రకరకాలైనటువంటి అభిప్రాయాలు కావచ్చు, ఇతరితర విషయాలు కావచ్చు, సాధ్యమైనంత వరకు చూసి చూడనట్టుగా ఉండగలిగితే అన్ని విధాలుగా మారుతుంది. సెక్యూరిటీ సంతకాలు కానీ ఇతరితర హామీ పత్రాలు కానీ మీకు ఏమాత్రం లాభించే అంశాలు కాదు. జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఇంక్రిమెంట్ లేదా వృత్తిరీత్యా చేస్తున్నటువంటి ప్రయత్నాలలో కొత్త అవకాశాలను అందుకోగలుగుతారు. పారిశ్రామికవేత్తలకి, చిన్న పొన్న వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు అనుకూలంగా మారతాయి. ఆదాయాన్ని పోగు చేసుకోగలుగుతారు. సంతాన నిమిత్తం ఖర్చు పెట్టినప్పటికీ సంతోషకరమైనటువంటి అంశంగానే మీరు భావిస్తారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి కాలేజీలో సీటుని సంపాదించుకోగలుగుతారు. సాధ్యమైనంత వరకు శ్రమించాలి. నా సాయశక్తులారా ప్రయత్నం చేయాలన్న ఆలోచనల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోరు. ఈ వారం తీసుకునే నిర్ణయాలలో కాస్తంత సతమతం అవ్వటం, ముందు వెనకలయ్యే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం మేషరాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణాలు అధికంగా ఉండి తీర్చలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నప్పుడు, అంటే ఒక రుణం తీసుకున్నాము, అది మనం తీర్చివేయగలుగుతామని అనుకోవటం, మళ్ళీ ఇంకొక రుణం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి రావటం, ఒకదాని వెనకాల ఒకటి తీసుకోవటమే గాని ఆదాయం వస్తే అవి తీర్చివేస్తున్నటువంటి పరిస్థితులు ఏమీ లేనప్పుడు అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఏవైతే రుణబాధలు పట్టి పీడిస్తున్నాయో వాటి నుంచి బయటపడగలుగుతారు. ప్రతిరోజు ప్రతినిత్యం లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది.